హాయ్ అండి, నమస్తే అందరికీ. ఫ్రెండ్స్, వర్షం పడుతుందండి, చాలా వర్షం పడుతుంది. చూడండి, ఫుల్ వర్షం పడుతుందండి. సో 3 డేస్ ఉందంట అండి వర్షము. ఈరోజే స్టార్ట్ అయింది. అసలు మాకైతే రోజు ఈవినింగ్ పడుతుందండి వర్షము, కానీ ఈరోజు, రేపు, ఎల్లుండి కంటిన్యూగా ఉందంట. హైదరాబాద్లో అయితే ఫుల్ వర్షం పడుతుందట అండి. ఇంకా మాకు 3 o'clock start అయిందండి వర్షం. ఇంకా చాలా పడుతుందన్నమాట. ఇంకా మా నాన్నమ్మ అయితే ఇల్లు చూపిస్తానండి ఎలా అయిపోయిందో. వర్షంకి మొత్తం తడిచిపోయిందండి, చూపిస్తాను. అంటే ఎప్పుడో కట్టారు కదా, సో అందుకని ఊరుస్తుందన్నమాట. చూపిస్తాను చూడండి మొత్తం. ఇది మీ టబ్ అయితే నిండిపోయింది వర్షంకి. రోడ్డు మీద మొత్తం వాటరేనంట అండి. ఇంకా ఇది చూడండి, బయట ఇది చూడండి వర్షం. ఇంకా బట్టలు అయితే ఇక్కడ వేసామండి. ఈ వర్షాకాలం వస్తే ఇంతే అండి, అస్సలు బాగా ఊరుస్తుందనమాట ఇల్లు. అంటే ఎప్పుడో కట్టారనమాట ఇది. ఇక్కడ మొత్తం వాటర్ వచ్చాయన్నమాట. ఈ మొత్తం నేను ఇందాక ఊడ్చేసి వెళ్ళానండి. ఇక్కడ చూడండి, ఇంకో దుమ్ము పడింది, మట్టి పడింది అనమాట. ఇది మొత్తం ఊడ్చేసాను. ఇది చాలా ఇయర్స్ అవుతుందండి కట్టి. నేను పుట్ట ముందంటే ఒక 40-50 ఇయర్స్ ఏమో అవుతుంది అనుకుంటా కట్టేసి. అందుకని ఊరుస్తుంది బాగా, పడుకోలేమన్నమాట. వర్షాకాలం అయితే ఈ రూమ్లో పడుకోలేమన్నమాట. ఎందుకంటే ఎక్కడి నుంచి ఏది పడుతుందో తెలీదు. మొత్తం చీకటి, వెంటిలేషన్ కూడా తక్కువ అండి ఇందులో, అసలు ఏం కనబడదు అనమాట. వెంటిలేషన్ ఎక్కువ ఉండదండి ఈ ఇంట్లో, ఎందుకంటే ఇప్పుడు ఒకటే వెంటిలేషన్ ఉంటుందన్నమాట. అది ఇంకా లైట్ ఉంటేనే కొంచెం వెలుతురు ఉంటుంది. ఇంకా ఇంట్లో మొత్తం పైన మొత్తం ఏంటంటే ఇవి ఏమంటారు, కట్టెలు అనేవి పాడైపోయినాయండి. అందుకని ఇంకా కొంచం ఎక్కువ పడితే వర్షం కూలిపోతుంది అనమాట. సో ఇక్కడైతే మా చిన్న గది ఉంటుందండి లోపల. వెంటిలేషన్ కనబడుతుంది చూసారా, అదైతే అసలు ఇంకా మా బాబు ఏడుస్తున్నాడు. ఇంకా అదైతే ఎప్పుడు పడిపోద్ది తెలీదు. ఇంకా కంటిన్యూగా వర్షం పడింది అనుకోండి అసలు ఇంకా అది ఉండదండి, మొత్తం కూలిపోయింది. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, ఇదిగో ఇక్కడ ఆల్రెడీ పోయిందనమాట, కూలిపోయింది. ఇది చూడండి, అసలు ఈ వర్షాకాలం వస్తే ఏంటంటే భయపడుతూ ఉంటుందండి ఇది ఇక్కడ దీంట్లో. ఎందుకంటే ఇది ఎప్పుడు పడిపోయిద్దో తెలీదు, ఎప్పుడు కూలిపోయిద్దో తెలీదు. ఇగో చూడండి అవి, ఇదిగో ఇంకా ఇది కిటికీ ఉంది కదా, ఈ వెంటిలేషన్ ఉంది కదా, ఆ లోపల రూమ్లో అయితే సగము ఈ కట్టెలు ఉంటాయి కదండి, ఇవి అవి విరిగిపోయాయి అనమాట. కొంచెం ఎక్కువ పడిందంటే అది ఇంకా మట్టి మొత్తం లోపల పడి అది కూలిపోయిద్ది అనమాట. ఏదో ఇంకా జాగ్రత్తగా కాపాడుకుంటుంది అనమాట మా నానమ్మ. ఈ కవర్ కప్పాం కదా, కవర్ కప్పడం వల్ల ఇది కొంచెం ఉంటుందండి ఈ ఇల్లు అయితే. లేకపోతే ఈ పాటికి ఎప్పుడో దీని పని అయిపోయేది, ఇల్లు పని. వర్షం చూడండి ఎలా పడుతుందో, వర్షాకాలంలాగా అనిపిస్తుందండి నాకైతే ఇది. అసలు మేలో ఎండలు బాగా కొడతాయి కదా, మరి ఏంటో అప్పుడే జూన్ వచ్చినట్టు వర్షాలు అయితే బాగా కొడుతున్నాయి. ఇంకా హైదరాబాద్లో అయితే చెప్పనక్కర్లేదండి, మామూలు కొట్టట్లేదు. అక్కడ చూడండి ఈ ఎండ. సన్ అయితే అక్కడున్నాడు, అదిగోండి సన్ను అక్కడ వెళ్ళిపోయాడు సన్ను. అదిగో ఇదిగో ఈ కవర్ కప్పడం వల్ల ఇది ఇన్ని రోజులు ఆగుతుందండి. ఇదైతే ఎండాకాలం పర్వాలేదు కానీ వర్షాకాలం వచ్చిందంటే చాలు ఇంకా దీంట్లో ఉండలేము. మా పాప ఇప్పుడే వచ్చిందండి. అంటే మా సైడు చర్చిలో VBS అని పెడతారు. సో పొద్దున వెళ్ళిందండి, ఇప్పుడే వచ్చింది మా పాప. పొద్దున 9కి వెళ్ళింది, ఇప్పుడు 5:30 అలా అవుతుంది, ఇప్పుడు వచ్చింది. ఫ్రెండ్స్ చూడండి, సన్ అయితే అక్కడ ఉన్నాడండి. అది డార్క్గా ఉంది ఈ నాకైతే, మీకు వీడియోలో అయితే లైట్గా డార్క్ కనబడట్లేదు, వీడియో క్లారిటీ లేదు కాబట్టి అలా కనబడుతుంది అనమాట. చాలా డార్క్గా ఉందన్నమాట. సన్ అక్కడే ఉంది.
అయ్యా బండిరా.